అతనో వివాహితుడు. బంధువుల పెళ్లిలో వేరొక అమ్మాయితో మాటలు కలిపాడు. పీకల్లోతు ప్రేమలో ముంచాడు. పెళ్లి మాటెత్తగానే పీక పిసికి చంపేశాడు. మృతదేహాన్ని 100 కిలోమీటర్ల బైక్పై తిప్పాడు. చివరకు శవాన్ని చెట్టుకు వేలాడదీసి ఉరేసుకున్నట్లు సీన్ క్రియేట్ చేశాడు. పోలీస్ విచారణలో అడ్డంగా దొరికి కటకటాల పాలయ్యాడు.
2025 మార్చి 28 మన్యం జిల్లా చీపురు వలసలోని ఓ జీడి తోట. అందులో ఓ చెట్టుకు వేలాడుతున్న 20 ఏళ్ల ఐశ్వర్య. ఈ సీన్ చూస్తే ఎవరైనా ఐశ్వర్య ఉరేసుకుని చనిపోయినట్లే అందరూ అనుకుంటారు కదా. కానీ పోలీసులు అలా కాదు కదా, డిటెక్టివ్ బుర్ర వాడారు. ఐశ్వర్య మెడపై 2 గాయాలున్నాయి. ఉరేసుకుంటే ఒకటే కదా ఉండాలి. ఇదే పోలీసులకు దొరికిన ఫస్ట్ క్లూ. ఇక అంతే, దర్యాప్తు లోతుల్లోకి వెళ్లే కొద్దీ క్రైమ్ సినిమాను మించిన మలుపులెదురయ్యాయి. సాలూరు మండలం మర్రివాని వలసకు చెందిన ఐశ్వర్య వైజాగ్లో బట్టల దుకాణంలో పనిచేస్తోంది. దత్తి వలసకు చెందిన రాంబాబు ఆక్సిజన్ సిలిండర్లు రవాణా చేసే వాహన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. అప్పటికే పెళ్లైన రాంబాబుకు ఐశ్వర్య 6 నెలల క్రితం ఓ పెళ్లిలో పరిచయమైంది. ఫోన్లో తరచూ మాట్లాడుకునేవారు, నిత్యం కలుస్తుండేవారు. ఐశ్వర్య రాంబాబును గుడ్డిగా ప్రేమించింది. పెళ్లి చేసుకోమని పట్టుబట్టింది. ఈ విషయంలో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. పెళ్లి చేసుకుందాం రా అంటూ మార్చి 27న ఐశ్వర్యను విశాఖ తీసుకెళ్లాడు రాంబాబు. ఓ గదిలో దిగారు. ఈ క్రమంలో పెళ్లి ప్రస్తావన తెచ్చిన ఐశ్వర్య గొంతు నులిమి చంపేశాడు రాంబాబు.
27th morning victim girl house నుంచి వెళ్ళిపోయారు along with the accused. They went to Visakhapatnam. విశాఖపట్నంలో వాళ్ళు చెప్పారు that I'm going to marry you. కానీ అక్కడ వెళ్ళిన తర్వాత there was a quarrel between them on marriage, and on this the accused Perumala Rambabu, he has strangulated the victim girl. Strangulate చేసి ఇక్కడ సీన్ ఆఫ్ క్రైమ్ ఆరిలోవా విశాఖపట్నంలో ఒక రూమ్లో he has murdered the victim girl. అంటే how we have got suspicion on this case? ఆ victim girl body, when we have seen, she has two marks on her neck. So two, ఒకటి strangulation mark, second hanging mark. On seeing two marks మన టీమ్కి సస్పిషన్ వచ్చింది. ఆ తర్వాత they have conducted the investigation and found out that it is a murder case.
ఐశ్వర్యను విశాఖలో చంపేసిన రాంబాబు దాదాపు 100 కిలోమీటర్లకు పైగా దూరమున్న చీపురు వలసకు శవాన్ని బైక్పై తరలించాడు. మధ్యలో ఇద్దరు మిత్రులను నేరంలో భాగస్వాములను చేశాడు. ముగ్గురు కలిసి ఐశ్వర్య శవాన్ని చున్నీతో చెట్టుకు వేలాడదీశారు.
మర్డర్ చేసిన తర్వాత he has Taken the victim girl to hospital. హాస్పిటల్లో కన్ఫర్మ్ అయింది that she is brought dead. తర్వాత he has taken help of his friend A2. Vizag నుంచి A1, A2 and the dead girl was brought on motor bike. ముగ్గురు మోటార్ బైక్లో కూర్చొని they have come from Visakhapatnam to Salur mandal. Salur mandal అక్కడ కూడా వాళ్ళకి పెట్రోల్ కావాలని అందుకే A3కి పిలిచారు. A3 has come with petrol bottle and అటు నుంచి this bike they have not taken the main route. Vizag నుంచి సాలూరు వరకు వాళ్ళు అల్టర్నేట్ రూట్ తీసుకొని వచ్చారు. అక్కడ వచ్చి చెక్రుపులస విలేజ్ క్యాషూ టోప్లో around evening 7:30 to 8:30 మధ్యలో they have created the scene of crime and అక్కడ ఒక క్యాషూ ట్రీలో they have hanged the victim girl. ఒక బ్లాక్ చున్నీతో హ్యాంగ్ చేశారు. వైజాగ్ నుంచి అటు వరకు ఎలా వాళ్ళు వచ్చారు బైక్ వరకు, they have come on the bike and మధ్యలో విక్టిమ్ గర్ల్కి పెట్టి they have covered face with towel. So all these CCTV footages are collected by our team.
CC ఫుటేజ్లు, call data ఆధారంగా నిందితులను అరెస్టు చేసి కటకటాల్లోకి నెట్టారు.